రైతులు, చేనేత కళాకారులకు చేయూతనివ్వాలన్న సంకల్పంతో న్యూ హోప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మిస్ అండ్ మిసెస్ ఉత్తరాంధ్ర 2024 పోటీలు త్వరలో నిర్వహిస్తున్నట్లు ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు డాక్టర్ మాంచా నాగమల్లేశ్వరి తెలిపారు. విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ జరిగే ఈ పోటీలకు ఆసక్తి ఉన్న ఉత్తరాంధ్ర జిల్లాలలోని మహిళలు వాళ్ళ పేర్లను 73370 97256 గల నెంబర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని కోరారు. పేర్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి ఆడిషన్స్ ఉంటాయని తెలిపారు.
న్యూ హోప్ ఫౌండేషన్ ద్వారా మనం ఈ ఉత్తరాంధ్ర మొత్తం అందజేయడం జరిగింది. ఆ ప్రాసెస్లో భాగంగానే మిస్ అండ్ మిస్సెస్ ఉత్తరాంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రతి ఇయర్ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నటువంటి ఈవెంట్ ఏదన్నా ఉంది అని అంటే అది మందే అని గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఎందుకు అని అంటే చాలా మటుకు మిగతా ఈవెంట్లని నేను బ్లేమ్ చేయను, కానీ మన కట్టు, మన బొట్టు, మన సాంప్రదాయం, మన కల్చర్ డెఫినెట్గా యంగ్ జనరేషన్లో ఉన్న వాళ్ళకి, రాబో తరాల వాళ్ళకి డెఫినెట్గా తెలియాలి. అది తెలియకుండా కూడా కొంతమంది అంటే మన కల్చర్ మటుమాయమైపోతుంది. వాళ్ళందరినీ మేము స్టేజ్ మీద వాళ్ళు నేర్చిన శారీస్తో ప్రదర్శిస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళకి ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేస్తున్నాం. ఈసారి కొత్తగా మేము ఇంక్లూడ్ చేద్దాం అనుకున్నది ఏంటంటే రైతన్నలకు కూడా అండగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఈసారి రైతన్నలకు కూడా అంటే ఎవ్రీ ఇయర్ 10 మంది చేనేత కార్మికులకి, అలాగే 10 మంది రైతన్నలకి ఈసారి మేము హెల్ప్ చేయబోతున్నాం. డెఫినెట్గా ఇది ఒక మంచి ఉద్దేశంతో చేయబోతున్నటువంటి.